ఆ వేదిక మీదనే ఉన్నారు. మొన్న మూడు నెలల కింద బీఆర్ఎస్ బీఫామ్తో గెలిచిన శాసనసభ్యులు అక్కడనే ఉన్నారు. ఇవాళ వీళ్ళని డిస్క్వాలిఫై చేయండి అని చెప్పి మా పార్టీ నుంచి ప్రతినిధులు పోతే కనీసం స్పీకర్ గారికి సమయం ఇవ్వడానికి కూడా తీరటం లేదు. పిటిషన్ తీసుకోవడానికే వెనకాడుతున్నారు. విచారణ పక్కన పెట్టండి. వీళ్ళు ఈ రకంగా మాట్లాడడం అంటే దయ్యాలు వేదాలు వల్లించిందనే మాట దీనికి స్పష్టంగా ఉపయోగపడతా ఉంది. కాంగ్రెస్ ఇచ్చే హామీలన్నీ నీటి మూటలేని వంద రోజుల అనుభవంలోనే తేల్చారు. కర్ణాటకలో తేల్చిండ్రు. కరెంట్ ఇస్తామని చెప్పి కరెంట్ అడిగిన రైతుల్ని దారుణంగా హింసించిండ్రు, దాడి ఛార్జీలు చేసిండ్రు, నాశనం చేసిండ్రు. అక్కడ అక్కడ ఏ అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు ఓటేసి వీళ్ళు గెలిపించిండ్రో, బీజేపీ ఉంటే ఇరవై శాతం ముప్పై శాతం తీసుకుంటుందని దాన్ని మరిపిస్తాం దాన్ని మరిపిస్తాం అని చెప్తే నిజమే కావచ్చు, మొత్తమే తీసుకోకుండా మరిపిస్తారని ప్రజలు అనుకుంటే ఇప్పుడు నలభై శాతం చేసి నలభై శాతం చేసి బీజేపీని మరిపించే స్థితికి తెచ్చారు కమిషన్లు. ఇక్కడ కూడా అన్నీ మార్చేస్తాం, కొత్తది తెస్తాం, మార్చేస్తామంటే ప్రజలు నమ్మితే నిజంగానే మార్చేస్తారు. ఏదో భూమి గుండ్రంగా ఉందని సామెత చాలాసార్లు వాడుతుంటాం మనం. మారిస్తే కొత్తది వస్తుందేమని ప్రజలు అనుకుంటే అన్నీ రెండు వేల పద్నాలుగు ముందు పరిస్థితులు పునరావృతం చేస్తున్నారు. ఏ మా కాంగ్రెస్ అంటే ఇట్లా ఉంటుంది అని చెప్పి పాపం మర్చిపోతున్న పీడకలల్ని గుర్తు చేస్తూ ఇవాళ తెలంగాణలో మరొకసారి ప్రజలకు మంచినీళ్ళు లేకుండా, కరెంట్ లేకుండా, సాగునీళ్ళు ఇవ్వకుండా రైతుల ఆత్మహత్యలకు, రైతుల మరణాలకు కారణమవుతున్నారు. నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తారన్న వాళ్ళే ఇవ్వలేదు మహిళలకు. సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తామని మరోసారి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. స్కూల్ పిల్లలకు, కాలేజీ పిల్లలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి కొత్త ఇచ్చుడు కాదు కదా, పాతది ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇరవై లక్షలు ఇచ్చేది ఆపేసిండ్రు. ఇవాళ మళ్ళీ విద్యార్థిక యువతకు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి మరొక మోసానికి శ్రీకారం చుట్టారు. ప్రతిదీ నువ్వు పార్టీ మారి వచ్చిన పక్కన కూర్చోబెట్టుకొని పార్టీ మారిన వాళ్ళని తీసేస్తాను చట్టం తెచ్చినావంటే అసలు దీన్ని ఏమనాలి? దీన్ని జోకనాలనా? లేదా ప్రజలు గుడ్డిగా ఉన్నారు, కళ్ళు మూసుకొని ఉన్నారు, మేము ఏం చెప్పినా వింటారు తప్ప చూడరు మాకే అని అనుకుంటున్నారా? నిజంగా రాహుల్ గాంధీ రాహుల్ గాంధీకి ఏమాత్రం కొద్ది గొప్ప తెలివి ఉన్నా జ్ఞానం ఉన్నా వెంటనే వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలి. ఇవాళ మీరు చట్టం తెచ్చేది నిజమే అయితే, తెచ్చిన చట్టాన్ని మీరు అమలు చేస్తామని చెప్పేది నిజమే అయితే, ఇవాళ ప్రారంభించిన ఈ ముగ్గురితోని kadiyamsrihari, దానం నాగేందర్, వెంకట్రావుతో ప్రారంభం చేయండి. డిస్క్వాలిఫై చేయిస్తారా, రాజీనామాలు చేయిస్తారా? ఇది ఒకటే చాలు, తెలంగాణ ప్రజలందరూ చూస్తున్నారు. హంతకుని పక్కన పెట్టుకొని కేసు విచారణ చేస్తామని చెప్పడం ఎంత మూర్ఖత్వమో, చంపిన వాడికి శిక్ష చేస్తామని చెప్పడం ఎంత మూర్ఖత్వమో, అంతకు మించిన మోసం ఇంకొకటి లేదు. ఏం జరుగుతుంది రాష్ట్రంలో ఇవాళ? ఎవరిని అడిగినా చెప్తున్నారు ప్రజలు, మార్పు తెస్తాం మార్పు తెస్తామంటే నిజమైన నమ్మినమయ్యా, మార్పు బాగుంటుందని కోరుకున్నాం, కానీ మళ్ళీ గిట్ల పాత రోజులు తెచ్చి గుర్తు చేస్తారు అనుకోలేదు మేము అనే మాట. ఏం మాట్లాడతారు నిన్న మంత్రులు, ముఖ్యమంత్రి ఏమడిగిండు కేసీఆర్? మీ నిర్వాకం వల్ల, మీ చేతగాంతనం వల్ల, మీ అనుభవ రాహిత్యం వల్ల పంటలు ఎండిపోతున్నాయి, రైతులు చచ్చిపోతున్నారు, నేతన్నలు మళ్ళీ ఆత్మహత్యలకు ఆకలి చావులకు గురయ్యే పరిస్థితి వస్తుంది. ఒకవైపు రైతన్నలు, మరొక వైపు నేతన్నలు. ఏ వర్గాలైతే సమైక్యాంధ్ర పాలనలో రెండు వేల పద్నాలుగు ముందు దారుణమైన అనుభవాలను ఎదుర్కొన్నారో, వందలాది వేలాది మందిగా చచ్చిపోయినరో, మళ్ళీ వాళ్ళు అదే పరిస్థితి వస్తుంది, అప్పుడే వచ్చింది. ఈ దానికి కళ్ళు తెరవండి, వాళ్ళని ఆదుకోవడానికి ప్రభుత్వం ఒక ప్రణాళిక చేయండి. మీరు వాళ్ళని ఆదుకోవడానికి ఎన్నికల నిబంధనలు ఏదైనా అడ్డం ఉంటే మీరు ఎన్నికల కమిషన్ రాసి పర్మిషన్ తీసుకోండి, నేను అనుమతిస్తా, నేను కూడా మద్దతు ఇస్తా. మీరు ఆనాడు రైతు బంధు వెయ్యొద్దు అని చెప్పి ఆపినా నేను ఇవాళ అటువంటి పని చెయ్యను.
రైతుల కొరకు మేము ముందుండడానికి సిద్ధంగా ఉన్నాం, ఎన్నికల కమిషన్కి రాసి పర్మిషన్ పరిమతి అనుమతి తీసుకోండి అని చెప్పి చెప్పింది కేసీఆర్ గారు. ప్రజల్లో బలంగా విషయాన్ని చెప్పడం కొరకు, అగో కాళేశ్వరంలో నీళ్లున్నాయి, ఎత్తే దానికి అవకాశం ఉంది, ఇవాళ నేను వస్తున్నానని చెప్పి రెండు రోజులు నీళ్ళు ఇవ్వడం కాదు, ఈ నీళ్లు వంద రోజుల కిందనే తీసుకునే అవకాశం ఉండే, ఆ పని చేస్తుంటే ఇవాళ ఒక ఎకరం ఎండేది కాదు, లక్షలాది ఎకరాలలో ఇవాళ పంట చేతికి వస్తుండే, రైతాంగం బ్రతికిపోతుండే, మళ్ళీ అప్పుల పాలయ్యే దుస్థితి రాకుండే రైతులకు అనే మాట చెప్పింది. నాకు బాధ కలుగుతుంది, పదేళ్ళు కష్టపడి నిర్మించిన దాన్ని కేవలం వంద రోజులలోనే ఈ రకంగా నాశనం చేయడం అనేది నన్ను కాలు నిలపనీయలేదు ఇంట్లో, అందుకే వచ్చినా అని చెప్పాను. నిజం కాదా? కేసీఆర్ గత ఐదు సంవత్సరాలు వరుసగా ఇంటింటికి మనుషులు ఇచ్చింది నిజం కాదా?